హాయ్ అండి, welcome back to my channel. నేను మీ కల్పనానండి. ముందుగా ఇవాళ వీడియోలో అయితే నేను వెన్నెల కస్టర్డ్ ఐస్క్రీమ్ అయితే చూపిస్తున్నానండి. చూపించబోయే ముందు మిమ్మల్ని అడుగుతున్నానండి నేను, మీకైతే మీ ఊర్లో ఎండలు ఎలా ఉన్నాయండి, ఎక్కువగా ఉన్నాయా అనేది నాకు కామెంట్ చేయండి, ఎలా ఉన్నాయనేది. మాకైతే చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఈ సమ్మర్కి పిల్లలు అయితే జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే సెలవులు ఇచ్చారు కదండి, పిల్లలు ఎక్కువ బయట ఆడాలనుకుంటారు, ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయి కదండి. అందుకని చాలా జాగ్రత్తగా పంపించకుండా ఎండ టైంలో ఇంట్లోనే పెట్టుకోండి పిల్లల్ని. వాళ్ళకి వాటరు మజ్జిగ ఇస్తూ ఉండండి, ఎందుకంటే మనకి హీట్కి వాళ్ళకి వేడి ఎక్కువ వచ్చేస్తుందండి బాడీలో. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఉన్నోళ్ళు చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి ఇప్పుడు. సరేనండి, వాళ్ళ వీడియోలో అయితే అదే చెప్తున్నాను కదా, నేను వెన్నెల కస్టర్డ్ ఐస్క్రీమ్ అయితే చూపించానండి. పిల్లలు ఐస్ క్రీము ఐసులు ఎక్కువగా తింటారు కదండి, అందుకని మనం పార్లర్కి వెళ్ళమని అడుగుతారు కదా. పార్లర్కి వెళ్ళాల్సిన అవసరమే లేకుండా ఇంట్లోనే చాలా బాగా చేశానండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే వీటిలో దీంట్లో నేను ఏమేమి వేసాను అనేది కరెక్ట్గా నేను చెప్పినట్టు వేయండి, మీకు చాలా బాగా టేస్ట్ అయితే వస్తుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, మెచ్చుకుంటారు కూడా మిమ్మల్ని. తర్వాత మీరు చేసుకొని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చూసి మీరు చేసుకొని మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే టేస్ట్ అంత బాగా వచ్చింది కాబట్టి ఇంత చెప్తున్నానండి మళ్ళీ మళ్ళీ మీకు నేను. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో
చూడండి, మనం వెన్నెల ఐస్క్రీమ్ కోసం అయితే నేను ఒక గిన్నె పెట్టేసుకున్నానండి. హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకుంటున్నాను నేను. మనం వాటర్ పోయకూడదండి, చిక్కగా ఉంటేనే మనకి ఐస్ క్రీమ్ అనేది బాగుంటుంది. బాగా మరగనిద్దాం మనం పాలని. చూడండి, పాలు బాగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు మనం ఇదిగండి, ఇదిగో ఒక మూడు స్పూన్లు పాలు అయితే తీసుకున్నానండి. దీంట్లో నేను కస్టర్డ్ అయితే వేసుకుంటున్నాను. రెండు ఒక రెండున్నర స్పూన్ వేసుకున్నానండి. దీన్ని మనం ఉండలు లేకుండా కలుపుకోవాలి. అర లీటర్లోనే తీసుకున్నానండి నేను, కాయకు ముందే తీసి పెట్టుకున్నాను కొద్దిగా. ఇలా ఉండలు లేకుండా మనం బాగా కలుపుకోవాలండి. ఉండలు ఉండిందనుకోండి, మనం పోసినప్పుడు ఉండలు కూడా కట్టేస్తుంది. బాగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు మనం దీన్ని కలుపుకున్నాం కదండి, ఈ ఉండలు లేకుండా కలిపేసుకున్నాను. ఇప్పుడు మనం పోసేసుకుందాం అండి, కొద్ది కొద్దిగా పోసుకుందాం.
ఇలా చిక్కబడుతుందండి, బాగా చిక్కబడాలి. ఇప్పుడు మనం దీన్ని సిమ్లో పెట్టేసుకొని బాగా దీన్ని ఉడకనియాలండి. ఇప్పుడే మనం పొడి పోసాం కాబట్టి ఒక పది నిమిషాల పాటు మనం దీన్ని బాగా కుక్ చేయాలి. మనం చక్కెర కూడా వేసేసుకుందామండి ఇప్పుడు. ఎందుకండి చక్కెర మీ టేస్ట్ని బట్టి నేను ఒక నాలుగు స్పూన్లు తీసుకున్నానండి. మా ఇంట్లో కొంచెం తీపి ఎక్కువగానే తింటాం, అందుకని ఐస్ క్రీమ్ తీయకుంటేనే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను నాలుగు స్పూన్లు పైన వేసుకున్నానండి. కొద్దిగా కొంచెం పెద్ద స్పూనేనండి, చిన్న స్పూన్ ఏం కాదు. నాలుగు స్పూన్లు, గ్రాముల లెక్క అయితే వంద గ్రాములు ఉంటుందండి. దీన్ని బాగా మనం కొత్త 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 అని ఉడకనిచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. చూడండి మనకి చూడండి కొత్త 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 అని ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం అండి కండెన్సర్ మిల్క్ వేస్తున్నానండి నేను. మీకు నచ్చినంత వేసుకోండి. నేను ఒక మూడు స్పూన్లు వేసాను. టేస్ట్ బాగుంటుందండి, పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. అందుకని నేను మూడు స్పూన్లు వేసాను. బాగా కలపాలండి. కండెన్సర్ మిల్క్ చిక్కగా ఉంటుంది కాబట్టి దాన్ని బాగా కరిగేంత వరకు కలుపుకోండి. మనకి కండెన్సర్ మిల్క్ కూడా తీయగా ఉంటుందండి, చూసి వేసుకోండి చక్కెర. మా ఇంట్లో తీపి ఎక్కువ తింటారు మా పిల్లలు, అందుకనైతే నేను ఎక్కువ వేసుకున్నాను. మీరు ఎక్కువ తినేవాళ్ళు కాకపోతే త్రీ స్పూన్స్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనం దీంట్లోనే కొంచెం వెనిలా ఎసెన్స్ వేసుకుంటానండి. ఇదిగోండి చూడండి, ఒక అలా చూసారా, ఒక త్రీ డాప్స్ అంతే, ఇంకెక్కువ అవసరం లేదండి. మనం ఒకసారి బాగా కలిపేసుకుందాం. మనకి బయట తిన్నట్టే ఉండాలి అంటే కంపల్సరీ ఎసెన్స్ అనేది వేసుకోవాలండి, వెనిలా ఎసెన్స్. బయట కిరాణా షాపుల్లో ఎక్కడైనా అమ్ముతారండి కస్టర్డ్ పౌడర్ అయినా. ఇప్పుడు బాగా కుక్ అయిపోయిందండి. ఇంక మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. వెనిలా ఎసెన్స్ వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచకూడదండి, అందుకని నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి మనం బాగా చల్లారనిద్దామండి దీన్ని.
చూడండి చల్లారిపోయింది ఇది. ఇలాగా ఇలాగ చల్లారిన తర్వాత ఇలాగ అవద్దండి, కొంచెం గట్టిగా. ఇప్పుడు మనం దీంట్లో కట్ చేసినవి బాదం జీడిపప్పు వేస్తున్నాను. మీకు ఎన్ని కావాలో మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇవన్నీ ఒకసారి కలిపేసి మనం ఈ బౌల్లో పోసేసుకుందామండి.
మొత్తం తీసేసి గాజు బౌల్ ఉంటుంది కదా, ఎయిర్టెల్ డబ్బా ఏదైనా కానీ ఎయిర్టెల్ మూత గట్టిగా ఉండాలండి, అదైతే మనకి బాగుంటుంది. ఒకసారి మనం ఇలా ఇలా అనేసి కరెక్ట్గా ఇప్పుడు దీనిపైన మనకి ఐస్ ఫామ్ అవ్వకుండా ఇలాంటి కవర్ ఉంటుందండి. ఇదైతే మనం తెచ్చి ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకొని ఇలా మూత అనేది క్లోజ్ చేసుకోండి. మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలండి. ఒక టూ అవర్స్ తర్వాత మళ్ళీ తీయాలి. దీన్ని చూపిస్తాను. తీసి మళ్ళీ మనం మిక్సీలో వేసి గ్రైండ్ పట్టాలి. అప్పుడే మీకు ఐస్ క్రీమ్ స్ట్రక్చర్ అనేది బాగా వస్తుందండి. ఇట్లా పెట్టేసామంటే ఐస్ లాగా ఫామ్ అవుతుంది. నేను మళ్ళీ చూపిస్తాను టూ అవర్స్ తర్వాత మీకు. అండి నేనైతే టూ అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో తీసానండి. చూపిస్తున్నాను చూడండి ఎలా ఉందో. ఇప్పుడు మనం ఇలా అవుతుందండి టూ అవర్స్కి. ఇదంతా ఒకసారి కలుపుకొని, నేను డ్రై ఫ్రూట్స్ దీంట్లో ఎందుకు వేసానంటే ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుంటాం కదండి, చెప్పాను కదా ఇందాక నేను, అప్పుడు దాంట్లో మిక్స్ అయిపోతాయి ఇవి. మీరు ఒకవేళ కావాలనుకుంటే పాలల్లో అయినా పొడి చేసి వేసుకోవచ్చండి. నేను అట్లా మిక్సీ చేసుకుంటాం కదా అని వేసుకున్నాను. మనం దీంట్లో custard, dry fruits, milk maid అన్నీ వేసాం కదండి. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈ టేస్ట్ అయితే మిస్ అవ్వద్దండి, మీరు కంపల్సరీ చేసుకోండి. చేసుకొని మీకు ఎలా ఉండేది మాత్రం నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకుందాం. మిక్సీని గట్టిగా తిప్పొద్దండి, కొంచెం అదే పల్స్ అంటారు కదా, అలాగ పల్స్ ఇచ్చేయండి, సరిపోతుంది. బాగా క్రీమీ టెక్చర్ రావాలండి, అలాగా వచ్చేంత వరకు మనం చేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో ఇదిగండి మేగడ ఉంటుంది కదా, పాల మీద మేగడ, అదైతే వేసుకుంటున్నానండి నేను. ఇదిగోండి ఒక టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. ఈ ఐస్ క్రీమ్కి మనకి సూపర్ టేస్ట్, టెక్చర్ కానీ టేస్ట్ కానీ ఇచ్చేది ఇదేనండి. కంపల్సరీ వేసుకోవాలి. వేసుకొని మనం పల్స్ ఇట్లా రివర్స్ తిప్పుతాం కదా, అలా పల్స్ ఇచ్చుకోండి. చూడండి ఇలాగా మనకి క్రీమీ టెక్చర్ రావాలండి. చూసారు కదా, ఇలాగ బబుల్స్ బబుల్స్గా వచ్చి ఇలా ఉండాలి మనకి. అప్పుడు ఐస్ క్రీమ్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇదంతా మళ్ళీ ఇందాక తీసుకున్నాం కదా, ఆ బౌల్లోనే వేసేసుకుందామండి. వేసేసుకొని ఇప్పుడు మనం పైనుంచి సన్నగా తరిగి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నానండి. బాదం, పిస్తా, జీడిపప్పు.
అలా వేసుకొని ఇప్పుడు మనం ఇందాక పెట్టుకున్నాం కదా కవర్ కంపల్సరీ మళ్ళీ పెట్టుకోవాలండి. ఎందుకనంటే మనకు ఐస్ అనేది లోపల కట్టకుండా ఉంటుంది. పైన పెట్టేసుకొని మూత వేసేసి కవర్ చేసేసి ఇది ఓవర్ నైట్ అంతా వదిలేయాలండి. వదిలేస్తే మనకి ఉదయం ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. చూడండి, ఫ్రిడ్జ్లో ఎంత అంటే నైట్ అంతా పెట్టేసి నేను తీసానండి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇప్పుడు ఎలా ఉందో మీకు ఐస్ క్రీమ్ అనేది చూపిస్తాను చూడండి. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు మనం దీన్ని తీసేసుకుందామండి. చూడండి ఎలా ఉందో ఐస్ క్రీమ్ అనేది ఎంత బాగుందో చూసారా. ఇలా మనం వాటర్లో డిప్ చేసుకోవాలండి, అప్పుడే మనకి ఈజీగా పడుతుంది. చూసారా స్ట్రక్చర్ చూసారా మీరు ఎంత బాగుందో, ఐస్ క్రీమ్ షాప్లో లాగే ఉంది చూడండి.
టేస్ట్ అయితే సేమ్ ఐస్ క్రీమ్ షాప్ లానే ఉంటుందండి.
మీరు మనం పార్లర్కి వెళ్ళి ఎలా తింటాము ఐస్ క్రీమ్ పార్లర్కి సేమ్ అదే టేస్ట్ అండి. టేస్ట్లో మాత్రం ఏమాత్రం మించిపోదు. మీరు ట్రై చేయండి, నేను చెప్పినట్టు మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీకు సూపర్ టేస్ట్ అనేది పిల్లలు ఎంజాయ్ చేస్తారండి. మనం కూడా ఈజీగా తినొచ్చు. ఇదిగోండి గార్నిష్ చేస్తున్నాను, కొద్దిగా తురుముకున్నానండి నేను డ్రై ఫ్రూట్స్. మీరు ఖచ్చితంగా ట్రై చేసి టేస్ట్ అనేది ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. మీకు కానీ సక్రంగా రాకపోయినా కూడా నాకు కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం ఏమాత్రం మించిపోదు. మనం వెళ్ళి వందలు వందలు ఖర్చు పెట్టుకొని తినేదానికన్నా మనం వందలు వందలు ఖర్చు పెట్టుకొని తినేదానికన్నా మనం ఒక్కసారి ఇలా చేసి పెట్టామంటే పిల్లలు ఎంత ఎంజాయ్ చేస్తారో మీకు కూడా తెలుస్తుందండి ఎలా వచ్చిందనేది. నేను వేసిన వస్తువులన్నీ పర్ఫెక్ట్గా వేయండి, కొలతలతో సహా చెప్పాను. వేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి.